అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే మాట. మాట మనం ఎట్లా మాట్లాడాలి అని. మన మాట చాలా డేంజర్. ఈ మాట వల్ల స్నేహాలు పెరుగుతాయి, అలాగే ఈ మాట వల్ల కలహాలు కూడా వస్తాయి. అయితే ఇరుగు పొరుగు వారితో సాన్నిధ్యంగా ఉండాలి అంటే కనుక ఈ మాట మంచిదైతే మనకు చాలా సాన్నిధ్యం ఉంటుంది, కలిసిమెలిసి ఉంటుంది, అందరూ మనకు సపోర్ట్ చేస్తారు. అదే కనుక మన మాట కోపంగా ఉంటే గుణం కోల్పోతాం. అదే కనుక ఎక్కువగా మాట్లాడామనుకో అది అనర్థాలకి దారితీస్తుంది. అదే కనుక అహంకారంతో మాట్లాడామనుకో ప్రేమను కోల్పోతావు. అదే అసత్యం మాట్లాడామనుకో శీలాన్ని కోల్పోతావు. అదే కనుక ఆలోచించి మాట్లాడామనుకో నీకు ఒక ప్రత్యేకత ఉంటుంది, నిన్నెవరు నిన్నందరూ కూడా గౌరవిస్తారు. ఓకే, అలాగే మీరు చూస్తే మాటలు చూస్తే కనుక ఈ మాట్లాడే రకాలు ఐదు రకాలు ఉంటాయండి. మాటని భాషణం అంటారు. హిత భాషణం, మిత భాషణం, స్మిత భాషణం, ప్రియ భాషణం, పూర్వభాషణం. హిత భాషణం. హితము అంటే మంచి అని అర్థం. హిత భాషణం మీరు ఎవరికైనా కనుక మంచి చెప్పదలిచారనుకోండి, మ్యాక్సిమం పీపుల్ మంచిని రిసీవ్ చేసుకోరు, అది హిత భాషణం అంటారు. అయితే హితం చెప్పే వాళ్ళు కూడా ఎవరైతే చెప్పగలరో వాళ్ళు చెప్తే రిసీవ్ చేసుకుంటారు. సపోజ్ గరికపాటి గారు ఉన్నారు, ఆయన హితం చెప్తే జనాలు రిసీవ్ చేసుకుంటారు. నాలుగు చెప్తే ఎవ్వరు రిసీవ్ చేసుకోరు. ఇన్ఫ్లుయెన్స్ కావాలి దానికి, హిత భాషణానికి. మిత భాషణం, మితం అంటే తక్కువగా మాట్లాడడం, అంటే కట్ షార్ట్ మాట్లాడడం, ఎవరిని నొచ్చుకోకుండా తక్కువగా మాట్లాడి మనం ఇవ్వాల్సిన మెసేజ్ ఇచ్చేయడం, దాన్ని మిత భాషణం అంటారు. మిత భాషణం వాళ్ళకి మ్యాక్సిమం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఓకే, నెక్స్ట్ స్మిత భాషణం. స్మిత భాషణం అంటే, స్మితం అంటే నవ్వు. నవ్వు అంటే పగలబడి నవ్వు మాట్లాడడం కాదండి, పళ్ళు కూడా కనిపించకుండా మాట్లాడుతూ నవ్వడం, దాన్ని స్మిత భాషణం అంటారు. ఇది చాలా అరుదు, బట్ చాలా పవర్ఫుల్ కూడా. ప్రియ భాషణం. ప్రియ భాషణం ఒక్కొక్కసారి ఈ జడ్జిమెంట్స్ ఉంటాయి చూడండి. ప్రియ భాషణంలో అసత్యాలు చెప్తుంటారు కొంతమంది ప్రియంగా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి ప్రియ భాషణం చేసే వాళ్ళతో.
అలాగే పూర్వ భాషణం వండర్ఫుల్. ఇది పూర్వ భాషణం అంటే మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు, మీరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు, మీ మీ రేంజ్ పెద్ద నా రేంజ్ చిన్న అలాంటిది ఏమి ఉండదు. ఎవరైనా కనిపిస్తే బాగున్నారండి, ఏం చేస్తున్నారు అని జస్ట్ అలా పలకరించేస్తుంటారు. వీళ్ళు వీళ్ళని మనం పూర్వ భాషణం అంటారు. సో హితం, మితం, పూర్వభాషణం, ప్రియభాషణం, స్మృతి భాషణం, ఈ ఐదులో మీరేంటి? దయచేసి రెండు వేల ఇరవై నాలుగులో ఒకవేళ కనుక మీరు ఏ కోవకు చెందారో తెలుసుకోండి. ఏ మాట మనకి మంచి చేస్తుందో ఈ ఐదులో తెలుసుకొని అట్లా ఉండడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇయర్ నుంచి హోప్ ట్రై చేస్తానని భావిస్తున్నాను. నేనైతే చాలా పరోక్షంగా మాట్లాడతాను, అంటే చాలా కోపంగా మాట్లాడతాను. నేను కూడా ట్రై చేస్తా మిత భాషణంగా ఉండడానికి. Thank you, thank you so much.